తండ్రికి తగిన కొడుకు. ఒక గ్రామంలో ఒక గజదొంగ ఉండేవాడు. అతని పేరు చెంగన్న. అతనికి మల్లన్న అనే 10 ఏళ్ల కొడుకు ఉండేవాడు. మల్లన్న కూడా తనలాగే చోరవిద్యలో ఆరితేరి తన అనంతరం జీవితయాత్ర సాగించాలని చెంగన్న ఉద్దేశం. కాని అతనికి దీర్ఘవ్యాధి పట్టుకుని ప్రాణం తీసేటట్టు కనిపించింది. చెంగన్న మల్లన్నను పిలిచి, నాయనా, నువ్వు మరీ పసివాడివి. మన వృత్తిలో ఎన్నో మెలకువలు నీకు నేర్పుదామనుకున్నాను. నీకు నేర్చుకునే వయస్సు, నాకు నేర్పే అవకాశమూ లేకుండానే ఈ మాయదారి రోగం దాపరించింది. ఇది నన్ను పొట్టన పెట్టుకుంటే నువ్వు ఎట్లా బతుకుతావు? నువ్వు ఈ వృత్తి ఎవరి దగ్గర నేర్చుకుంటావు అన్నాడు. నువ్వేమీ బెంగ పెట్టుకోకు నాన్న, నీ కొడుకునై ఉండి నీ పరువు కాపాడలేకపోతానా? నేను కూడా నీ అంత దొంగనని రుజువు చేస్తాను అన్నాడు మల్లన్న. అయితే ఆ కుర్రకుంక మాటలతో తండ్రికి ఊరట కలగకపోగా వాణ్ణి గురించి మరింత విచారం పట్టుకున్నది. ఇలా ఉండగా ఒకనాడు కొంచెం పొద్దెక్కి మల్లన్న ఊరి చివర ఉన్న బావి దగ్గరకు వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. ఊళ్ళో ఉన్న స్త్రీలు బట్టలు ఉతుక్కొని నీరు పట్టుకుపోయే వేళ దాటగానే ఆ ప్రదేశం నిర్జనమైంది. ఆ సమయంలో మల్లన్న దూరాన ఒక పరదేశీని చూశాడు. అతను చాలా ఒడ్డు పొడుగు ఉండి బలిష్టంగా ఉన్నాడు. పెద్ద తలగుడ్డ చుట్టుకున్నాడు. అతని భుజాన చాలా మూటలున్నాయి. ఆ మనిషిని చూస్తూనే మల్లన్న దొంగ అని పసికట్టేశాడు. ఆ మనిషి కిందటి రాత్రి ఎక్కడో దొంగతనం చేసి ఆ సరుకును మరెక్కడో అమ్ముకుపోవటానికి పోతున్నాడని మల్లన్న గ్రహించాడు. వెంటనే మల్లన్నకు ఒక యుక్తి తట్టింది. వాడు సన్నగా ఏడుస్తూ బావిగట్టున కూర్చుని బావిలోకి తొంగి చూడసాగాడు. వచ్చే మనిషికి మల్లన్న చెవికి ఉన్న పోగు కనపడింది. చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. ఆ పోగులు కాచేయటానికి మంచి అవకాశమనుకుని ఆ మనిషి బావి దగ్గరికి వచ్చాడు. ఏమబ్బాయి, ఎందుకేడుస్తున్నావు అన్నాడా మనిషి. మల్లన్న మరింత గట్టిగా ఏడుస్తూ చేత్తో బావిలోకి చూపించి, నా మెడలో ఉన్న బంగారు గొలుసు బావిలో పడింది. గొలుసు లేకుండా ఇంటికి పోతే మా అయ్య చంపేస్తాడు అని వెక్కుతూ అన్నాడు. ఏడవకు, ఈ మిఠాయి తిను, నీ గొలుసు నేను తీసి పెడతాగా, కాస్త ఈ మూట చూస్తూ ఉండు అంటూ ఆ మనిషి మల్లన్నకు తన మూటలలో ఒకదాని నుంచి తినుబండారం తీసిపెట్టి మూటలు బావి పక్కన పెట్టి బావిలోకి దిగాడు. వెంటనే మల్లన్న ఆ మూటలు రెండు చేతులా ఎత్తుకుని శీఘ్రంగా ఇంటిదారి పట్టాడు. కొడుకు తెచ్చిన మూటలు చూసి మంచంలో కూర్చొని ఉన్న చెంగన్న, ఎక్కడివిరా అవి అని అడిగాడు. మల్లన్న జరిగిన కథ అంతా తండ్రికి చెప్పాడు. మూటలు విప్పదీసి చూస్తే వాటి నిండా వెండి వస్తువులు, బంగారు నగలు, డబ్బు, విలువైన బట్టలు ఉన్నాయి. అది దొంగ సొమ్మేననటానికి సందేహం కొంచెం కూడా లేకపోయింది. చెంగన్న పరమానందంతో, ఈ ఈడుకే నన్ను మించావురా, ఇక నేను నీకు నేర్పవలసిందేమీ లేదు అన్నాడు. bethala kathalu, తండ్రికి తగిన కొడుకు.
పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ లక్ష్యాన్ని సాధించటానికి అసాధారణమైన దీక్ష పూనావు. కాని ఎంతో ప్రయాసతో సాధించిన లక్ష్యాల వల్ల కూడా సత్ఫలితాలు కలగకపోవచ్చు. అందుకు నిదర్శనంగా నీకు అమరధ్వజుడి కథే చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. అమరావతి నగరపు యువరాజు అమరధ్వజుడు ఒకసారి వేటకెడుతూ కీకారణ్యం మధ్యకు వెళ్ళి అక్కడ ఒక భిల్లకన్యను చూసి ఆమెను మోహించి ఆమెను పెళ్లాడగలందులకు మహాబలశాలి అయిన ఒక భిల్ల యోధుణ్ణి ఓడించి ఆమెను తన నగరానికి తెచ్చి పెళ్లి చేసుకున్నాడు. కాని ఆ భిల్ల యువతి అంతఃపురంలో అడుగుపెట్టిన తర్వాత అనేక సమస్యలు బయలుదేరాయి. ఆమెకు రాజభవనం వాతావరణం బొత్తిగా కొత్త. రాజరికపు సంస్కారం ఆమెలో ఏ కొసానా లేదు. ఈ కొత్త జీవితంలో ఆమెకు ఎందరో ఉండి కూడా ఎవరూ లేనట్టే అయిపోయింది. ఆమె తన పరిచారికలతో మాట్లాడటానికి కూడా జంకేది. తన మందిరం దాటి ఎన్నడూ బయటకు వచ్చేది కాదు. ఈ ఖైదులాంటి జీవితంలో ఆమెకు ఆప్తుడు అమరధ్వజుడు ఒక్కడే. అందుచేత ఆమె అహోరాత్రాలు అతన్ని తన చెంతనే ఉంచుకోటానికి ప్రయత్నించేది. అమరధ్వజుడు కూడా ఆమెలో క్రమంగా మార్పు కలుగుతున్నదన్న ఆశతో తన కాలమంతా ఆమెతోనే గడుపుతూ వచ్చాడు. ఆమెను సంస్కారం గలదాన్ని చేయటానికి, నలుగురి మధ్య స్వేచ్ఛగా తిరిగేటట్టు చేయటానికి అతనే స్వయంగా పాటుపడవలసి వచ్చింది. అయితే అతని ప్రయత్నాలు అంతగా ఫలించలేదు. అమరధ్వజుడు ఇలా తన కాలమంతా తన భార్యతోనే గడుపుతూ ఉండటం చేత అతనికి రాజ్యపాలనకు సంబంధించిన విషయాలు కొన్ని తెలియకుండా పోయాయి. వాటన్నిటినీ మంత్రి స్వయంగా చూస్తూ వచ్చాడు. అయితే పొరుగుదేశపు రాజు అమరావతి పైన యుద్ధానికి సన్నాహాలు చేస్తున్నట్టు అమరధ్వజుడకు తెలియవచ్చింది. వెంటనే అతను అంతఃపురంలో నుంచి బయటకు వచ్చి మంత్రులందరినీ సమావేశపరచి రానున్న యుద్ధం గురించి చర్చలు సాగించాడు. ఆ సమయంలో భిల్ల యువతి అతన్ని వెతుక్కుంటూ అక్కడికి వచ్చి, ఇంతసేపు నన్ను ఒంటరిగా వదిలి ఇక్కడ ఏం చేస్తున్నావు? పోదాం పద అంటూ అతని చెయ్యి పట్టుకుని లాగింది. ఇది చూసి అక్కడ ఉన్నవారు కొందరు నిర్ఘాంతపోయారు, కొందరు చాటుగా నవ్వుకున్నారు. అమరధ్వజుడికి భరించరాని అవమానం అయింది. అతను వెంటనే ఆమెతో పాటు అంతఃపురానికి వచ్చి ఆమె మీద కేకలు వేస్తూ, ఇంతకాలము నేను బోధించినదంతా బూడిదలో పన్నీరైంది. నాకు రాచకార్యాలుంటాయి. నేను నీ భర్తను మాత్రమే కాదు, ఈ దేశపు యువరాజును కూడా. నా వాళ్ల మధ్యనే నన్ను నవ్వుల పాలు చేశావు నువ్వు. రేపు సాటిరాజుల మధ్య కూడా నవ్వుల పాలవుతాను. నిన్ను కోరి తెచ్చుకున్నందుకు అనుభవించాల్సిందే కాని నిన్ను మార్చటం నాకు సాధ్యం కాదు అన్నాడు. అతను ఏమంటున్నాడో కూడా ఆమెకు సరిగా అర్థం కాలేదు. తాను చేసిన తప్పేమిటో ఆమెకు తెలియదు.
అతనికి కోపం రావటం చూసి ఆమె అతనికేసి పిచ్చిగా చూస్తూ ఉండిపోయింది. అది మొదలు అమరధ్వజుడు రాత్రివేళ తప్ప తన భార్యకు కనిపించటం మానేశాడు. నిజానికి అతనికి రాజకార్యాల ఒత్తిడి కూడా జాస్తిగానే ఉన్నది. త్వరలోనే యుద్ధం జరిగింది. యుద్ధంలో శత్రువులను అమరధ్వజుడు చిత్తుగా ఓడించాడు. తన భర్త కనిపించటం తగ్గినాక భిల్ల యువతికి జీవితం పూర్తిగా ఖైదులాగా అయిపోయింది. ఆమెకు తన పరిసరాల మీద మరింత అసహ్యం పుట్టింది. ఆమెలో కలిగిన ఈ మార్పు చూసి అమరధ్వజుడికి చాలా బాధ కలిగించింది. కొత్త జీవితానికి ఆమె అలవాటు పడకపోగా రాను రాను దాన్ని ఏమాత్రమూ అంటకుండా పోతున్నదామె. ఆమెను భిల్లుల మధ్య నుంచి తెచ్చినందుకు అతను ఎంతో పశ్చాత్తాపడ్డాడు. ఆమె మీద జాలిపడ్డాడు. ఆమెను భిల్లుల వద్దకు తిరిగి పంపేద్దామన్నా ఆమె ఇప్పుడు గర్భవతి. అమరావతిలో ఏటా దసరా వేడుకలు, జాతరలు జరిగేవి. జాతరలో రకరకాల బల ప్రదర్శనలు జరిగేవి. ఇలాంటి బల ప్రదర్శనలలో పోటీలు కూడా ఉండేవి. వీటిల్లోకెల్లా అద్భుత ప్రదర్శన ఏదంటే అమరధ్వజుడు అతి ప్రాచీనమైన రాతి గదతో ఏనుగుతో యుద్ధం చేసి దాన్ని చంపేవాడు. ఆ రాతి గద చాలా బరువైనది. దాన్ని పైకి ఎత్తటం కూడా అమరధ్వజుడికి తప్ప మరెవరికీ సాధ్యం అయ్యేది కాదు. ఈసారి ఉత్సవాలకు అమరధ్వజుడు తన వెంట తన భిల్ల భార్యను కూడా తీసుకువెళ్లాడు. ఉత్సవం చూడటానికి జనం లక్షల సంఖ్యలో వచ్చారు. ఆ జనాన్ని చూసి భిల్ల యువతి ఆశ్చర్యపడి, మేం కూడా జాతరలు జరుపుకుంటాం కానీ ఇంతమంది రారు అన్నది. వాళ్ళంతా నా బల ప్రదర్శన చూడటానికి వచ్చిన వాళ్ళు. అటువంటి ప్రదర్శన నువ్వు ఎన్నడూ చూసి ఉండవు. కొద్దిసేపట్లో చూస్తావు అన్నాడు అమరధ్వజుడు. ప్రదర్శనలు చూడటానికి రాజకుటుంబం వారికి, ఇతర ముఖ్యులకు ఎత్తున కూర్చునే ఏర్పాట్లు చేశారు. అమరధ్వజుడు రంగంలోకి రాగానే అందరూ విజయధ్వానాలు చేశారు. అతను రాతిగదను అవలీలగా ఎత్తాడు. మదపుటేనుగును అతని ముందుకు తెచ్చారు. ఏనుగుకు అమరధ్వజుడికి భయంకరమైన పోరాటం జరిగింది. ఏనుగు దిక్కులు పగిలేటట్టు ఘీంకరిస్తూ అతన్ని తొండంతో పట్టటానికి ప్రయత్నించింది. కాని త్వరలోనే అతను ఏనుగును చంపేశాడు. అమరధ్వజుడి మీద పుష్పవర్షం కురిపించారు. అతను తన భార్యకేసి చూసేసరికి ఆమె విరగబడి నవ్వుతున్నది. అతను ఆమె దగ్గరకు వచ్చి, ఎందుకు నవ్వావు అని అడిగాడు. నువ్వేం గొప్ప పని చేశావని ఈ జనం ఇలా శివమెత్తిపోతున్నారు అని భిల్ల యువతి అతన్ని అడిగింది. ఆ రాతిగదను మానవ మాతృలెవరూ ఎత్తలేరు. నేను దాన్ని ఎత్తటమే కాక దానితో ఏనుగును చంపాను. ఇది విడ్డూరం కాదా అని అమరధ్వజుడు అడిగాడు. ఆ రాతిగదను ఇంకెవరూ ఎత్తలేరంటావా అని ఆమె అడిగింది. దాన్ని ఎత్తినవాడికి నా రాజ్యం ఇచ్చేస్తాను అన్నాడు అమరధ్వజుడు. బెల్ల యువతి ఆశ్చర్యపోయి, దాన్ని ఎత్తగల వాళ్ళు మా గూడెంలో చాలామంది ఉన్నారు అన్నది. ఉంటే వెళ్ళి తీసుకురా. ఇప్పుడే మీ గూడానికి వెళ్ళు. రాతిగద ఎత్తగలవాణ్ణి వెంట పెట్టుకుని మరీ రా. తీసుకురాలేకపోతే నువ్వు తిరిగి రానవసరం లేదు అన్నాడు అమరధ్వజుడు తన భిల్ల భార్యతో.
అతను తన భార్యను అప్పటికప్పుడే గూడానికి తిప్పి పంపేశాడు. ఆమె తిరిగి రాలేదు. 15 సంవత్సరాలు గడిచాయి. ఏటా దసరా ఉత్సవాలు, జాతర వేడుకలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఏడు అమరధ్వజుడు రాతిగదతో ఏనుగును చంపుతూనే ఉన్నాడు. 16వ ఏడు అతను రాతిగదతో ఏనుగును చంపిన వెంటనే జనంలో నుంచి ఒక భిల్ల యువకుడు, మహారాజా, నేను ఆ రాతిగదను ఎత్తగలనేమో చూడనిస్తారా అన్నాడు. అమరధ్వజుడు ఆ కుర్రవాడికేసి ఒక క్షణం చూసి, ఎత్తగలవేమో చూడు, దాన్ని ఎత్తితే నా రాజ్యమే నీకిచ్చేస్తాను అన్నాడు. వెంటనే ఆ భిల్ల యువకుడు ఆ రాతిగదను పైకెత్తి గిరగిరా తిప్పి పైకి ఎగరేశాడు. ఆ కుర్రవాడి బలం చూసి అమరధ్వజుడు కొయ్యబారిపోయాడు. అప్పుడు భిల్ల యువతి ముందుకు వచ్చి, చూశారా, మా గూడెంలో మీకన్నా బలవంతులున్నారు అని అమరధ్వజుడితో అన్నది. ఆమె తన భార్యేనని అమరధ్వజుడు పోర్చుకోగలిగాడు. ఆ యువకుడు కూడా తన కొడుకేనని తెలిసిన మీదట అతను చాలా సంతోషించి ఆమెను అవమానించినందుకు క్షమాపణ చెప్పుకున్నాడు. భేతాళుడి కథ చెప్పి, రాజా, భిల్ల యువతి తన గూడెంలో రాతిగల ఎత్తగల వాళ్లు చాలామంది ఉన్నారని చెప్పి కూడా 15 ఏళ్లపాటు ఎవరినీ ఎందుకు తీసుకురాలేదు? ఆమె అబద్ధం ఆడినట్టు స్పష్టమైన తర్వాత కూడా అమరధ్వజుడు ఆమెకు క్షమాపణ ఎందుకు చెప్పుకున్నాడు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఆటవికులు అబద్ధాలాడరు. ఇతరులలో ఉండే బలాన్ని ఎప్పుడూ మెచ్చుకుంటారు. భిల్ల యువతి అబద్ధం ఆడలేదు. తన భర్త కన్నా బలశాలులు గూడెంలో నిజంగా ఉన్నారు కనుకనే ఆమె అలా అన్నది. వాళ్లను తెచ్చి తన భర్తకు రాజ్యం లేకుండా చేయటం ఇష్టం లేక తన కొడుకు పెరిగి పెద్దవాడయ్యేదాకా ఆమె వేచి ఉండి తన భర్తను మించిన బలశాలులు గూడెంలో ఉన్నట్టు రుజువు చేసింది. తన రాజ్యాన్ని తన కొడుక్కే దక్కేటట్టు చేసిందన్న కృతజ్ఞతతో అమరధ్వజుడు జరిగిన దానికి క్షమాపణ చెప్పుకున్నాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగకానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.